అందరికీ గుర్తుండే ఉంటుంది, last year Jailer pre release ఫంక్షన్లో సూపర్ స్టార్ రజనీకాంత్ ఓ మాట అన్నారు. ఫంక్షన్కి వచ్చిన మారన్ని ఉద్దేశించి, ఆ సన్ రైజర్స్ టీంలోకి మంచి ప్లేయర్లను తీసుకోండి, మ్యాచ్లు ఓడిపోతుంటే కావ్య పాప ఫేస్ చూడలేకపోతున్నాం, ఆ పాప కంటే నాకే ఎక్కువ బీపీ రైజ్ అయిపోతుంది అన్నాడు. దానికి కావ్య కూడా కడుపుబ్బా నవ్వేసుకుంది. మారన్ కూడా సరే అన్నట్లు తలూపారు. సీన్ కట్ చేస్తే ఈసారి ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ దుమ్ము రేపింది. వాడెవ్వడు వీడెవ్వడు అన్నట్లు దొరికిన టీంని దొరికినట్లు బాధేసింది. సన్ రైజర్స్ దాటికి ఐపీఎల్ పదిహేడు సంవత్సరాల రికార్డులన్నీ తునా తునకలయ్యాయి. కానీ ఆ ఒక్క అడుగు వేయలేకపోయింది ఆరెంజ్ ఆర్మీ. ఫైనల్లో కోల్కతాను ఓడించి సన్ రైజర్స్ ఫ్రాంచైజీకి రెండో ఐపీఎల్ని అందిద్దామని ఆశపడిన ప్యాట్ కమిన్స్ గ్యాంగ్ తుదిపోరులో చతికిల పడిపోయింది. ఏ బ్యాటింగ్ బలంతో టోర్నీ చరిత్రలోనే అత్యధిక స్కోర్లను అవలీలగా నమోదు చేసిందో అదే బ్యాటింగ్ బలహీనతగా మారి చివరి అంకంలో డీలా పడడంతో సన్ రైజర్స్ కప్పును కోల్కతాకు కోల్పోలేక తప్పలేదు. ఇక అంతే, సన్ రైజర్స్ అంతా ఎమోషనల్ అయిపోయారు. Sunrisers owner and biggest supporter అయిన Kavya Maran అయితే తన కన్నీళ్లను ఆపుకోలేకపోయారు. ఉబికి వస్తున్న ఎమోషన్ను కంట్రోల్ చేసుకోలేక కెమెరాకు కనబడకుండా వెనక్కి తిరిగి ఏడ్చేశారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కావ్యను ఓదార్చడం కనిపించింది. ఇంతలోనే తన్ను తను తమాయించుకుని విజేతలుగా నిలిచిన కేకేఆర్ను, ఓడిన హృదయాలు గెలుచుకున్న సన్ రైజర్స్ను అప్రిషియేట్ చేస్తూ చప్పట్లు కొట్టారు కావ్య. సన్ రైజర్స్ మ్యాచ్ అంటే చాలు కెమెరామ్యాన్ ఫోకస్ చేసే కావ్య పాప కేరింతల ప్లేస్లో ఈసారి కన్నీళ్లు కనిపించడం అందరినీ కదిలించి వేసింది.